కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి.
ఈ సంక్రాంతి పండగ తెనాలి వారికి ఒక డబుల్ ధమాకా లాంటిదే. గతంలో అగ్రహీరోల సినిమాలు సంక్రాంతికి విడుదలయ్యేవి. అయితే ఈసారి అగ్రహీరోనే తెనాలి ప్రజల కళ్ళ ముందు కనబడితే అభిమానుల ఆనందానికి అవధులుంటాయా? ఇందుకు కర్త కర్మ క్రియ మాజీ శాసనసభ స్పీకర్ నాదెండ్ల మనోహర్ అని చెప్పక తప్పదు. మరి వివరాల్లోకి వెళితే ఈ సంక్రాంతి పండగ సందర్భంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తెనాలి వస్తున్నట్లు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తెలుగింటి ఆడపడుచులతో మాటామంతితో పాటు రైతులని పలకరించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పద్నాలుగవ తేదీ నాదెండ్ల మనోహర్కి చెందిన పెదరావూరులోని వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొంటారని చెప్పి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గతంలో నాదెండ్ల మనోహర్ అరకులో చిరంజీవితో కలిసి గిరిజనుల సమస్యలపై అధ్యయనం చేసిన విషయం తెలిసిందే. మరి తెనాలి ప్రాంతానికి కూడా పవన్ కళ్యాణ్ తీసుకురావటం, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకొని భవిష్యత్తులో వాటి పరిష్కారానికి కృషి చేసే ప్రయత్నం నాదెండ్ల చేయటం నిజంగా అభినందనీయం.
సంక్రాంతి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు తెనాలికి వస్తున్నారని ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు, తెనాలి ప్రజలందరూ కూడా ఆయన ఘనంగా ఆహ్వానించాలని, ఆయన కూడా రోజంతా ఇక్కడ గడిపి రైతాంగంతో సమావేశమై, అదేవిధంగా మహిళలతో కూడా ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకుని పండగ పూట ఒక మంచి వాతావరణంలో భవిష్యత్తులో ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, ఏ విధంగా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త కొత్త ఆలోచనలు రావాలి, ప్రత్యేకంగా రైతుల గురించి కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, వీటి గురించి విశ్లేషించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. పెదరావూరులో మా పొలంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఒక మంచి పండుగ వాతావరణం తీసుకొచ్చే విధంగా భోగి మంటలు కూడా వేసుకుంటూ ఉంటాం. ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. సో రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన సంక్రాంతి పండుగ అప్పుడు చేస్తున్న కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా దాంట్లో ఆయన కోసం ఏర్పాటు చేశాం. రోజంతా గడుపుతారు ఇక్కడ కళ్యాణ్ గారు పదమూడవ తారీఖున. సో ఆ రోజు తెనాలి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాలని పేరు పేరున పార్టీ తరఫున మా అందరినీ ఆహ్వానిస్తూ ఘనంగా పవన్ కళ్యాణ్ గారిని స్వాగతించాలని, ఈ ప్రాంతానికి ఈ సంవత్సరం ప్రత్యేకంగా రైతులు గత సంవత్సరం బాగా నష్టపోయారు. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికి సస్యశ్యామలంగా ఎంతో వైభవంగా చక్కటి పండుగ మనం జరుపుకుంటే భవిష్యత్తులో కూడా మన భావితరాలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి ఆలోచన, కొత్త పథకాలు ఇవన్నీ కూడా జనసేన మేనిఫెస్టోలో వచ్చేటట్టు ఒక ప్రయత్నం మేము అందరం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సందర్భంగా మీరు కూడా అందులో పాల్గొనమని మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తారు సార్? అక్కడ గన్నవరం.
విజయవాడలో పార్టీ ఆఫీస్ నుంచి ఆయన బయలుదేరి డైరెక్ట్గా నేరుగా తెనాలికి వస్తారు. సో ఆ రూటు అవన్నీ ఇంకా డిసైడ్ చేసుకుంటారు పోలీస్ అధికారులు వాళ్ళు ఏ విధంగా చేయాలి అంటే. కానీ నందివెలుగు దగ్గర ఆయన్ని ఆహ్వానించి అక్కడి నుంచి పెదరావూరికి తీసుకోవాలనే ఆలోచనలో మేమందరం ఉన్నాం.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో.